Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా వాళ్ళు తెచ్చేది తక్కువ, బిల్డప్ ఎక్కువ, మామూలుగా ఉండదు. రూపాయి ఇస్తే 10 రూపాయలు అంత బిల్డప్. ఈ ప్యాకెట్లు ఎప్పుడో 3 నెలలకు 4 నెలలకు చేస్తుంటారు. దానికే మళ్ళీ వీడియోలు, నానా హంగామా. వీళ్ళ బిల్డప్ చూడలేం బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఏమోలే, ఒకటి ఓపెన్ చేసుకున్న వీళ్ళ మొహాలు మండ ఒకటి తీసుకొని పోయి సైలెంట్గా తింటే పోద్ది. వీళ్ళు అనవసరమైన బిల్డప్ ఇస్తారు నాకు, అదే మండుద్ది, నాకు నచ్చదు. ఇదిగో దీన్నే 4-5 రోజులు తిప్పుతూ ఉంటారు. ఎందుకు నా భాగం నేను తీసుకొని మెదలకుండా మంచం కిందికి పోయి మొత్తగా తింటాం నయం కదా. మీరు చెప్పండి ఫ్రెండ్స్, నా ఒపీనియన్ అయితే అదే.
ఇంకో ప్యాకెట్ అది ఫ్రెండ్స్, రెండు వస్తాయి ప్యాకెట్స్. ఇదిగో ఇదిగో బిట్ ఇంకోటి, ఇది కూడా నీదేనా? అయ్యయ్యయ్యయ్యో, సరేలేండి సరేలేండి శాండి బాబు.
ఏం సరేనో ఏమో, మొత్తం చేసాపోతావు. బయట ఉన్న వాటికి మొత్తం పెడుతున్నావు, నాకేమో తగ్గించేసావు పెట్టడం. నాయి నాకు ఉంచండి. నీ ఎవళ్ళారా, మీరే మనుషులు. నా ప్యాకెట్లు జోలి మాత్రం మీరు పోవద్దు. బాగుండదు నా ప్యాకెట్లు జోలి పోతే. ఏయ్ పట్టుకుంటే చూడు, మా అమ్మ సైకో అండి, మా అమ్మ సైకో, బర్రె సైకో మా అమ్మ, మీది బర్రె సైకో.
చెప్పారు మీకు అలా పడుకోమని, గొడ్డం కింద పెట్టుకొని. ఫ్రెండ్స్ ఇదేమో ప్రిన్సీకి ఒక ప్యాకెట్, ఒకటేమో శాండి బాబుకి. ఇవి ప్రిన్సీకి, ప్రిన్సీ పప్పీలకి, ఇవేమో శాండి బాబుకి. చెప్పు, ఎంత ఆలోచిస్తున్నావు?
ఏందే బర్రె మొఖం నానా, నాయి కూడా పెడుతున్నావు. ఇంతకుముందు అవి రాకముందు 2 ప్యాకెట్లు నాకే పెట్టేదానివి. చక్కగా నాదా ప్యాకెట్లో మొత్తం పెడుతున్నావు. నాకు ఎంత మండుద్దో, నేను మాట్లాడలేను, నాకు నోరు లేదనే కదా ఎంత దారుణంగా చేస్తున్నారు. ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళందరూ ఇలాగే చేస్తున్నారు. మీరు కామెంట్లలో దంచుకోండి, మీకెందుకు. సగం ఈ నాకు పెడతారా లేదా అని దిగులుతోటే నేను తగ్గిపోతున్నాను, నా గ్లామర్ తగ్గిపోతుంది. వీళ్ళు నాకు పెట్టకుండా నా ఇదేసపోయి వాటికి పెడతా ఉన్నారు. ఎంత దిగులు పడుతున్నానో నాకే తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ జంబో బన్స్ బుక్ చేయడానికి ఆన్లైన్లో జంబోలు లేవంట. అబ్బా, వాటికంటే ఇవి ఇంకా రియల్ మీట్ అంట, భలే ఉన్నాయమ్మా. ఆస్వాదిస్తూ తింటా చూడండి.
ఫ్రెండ్స్, మాస్టర్ గారు జంబో అయితే లేవంట ఆన్లైన్లో. జంబో కంటే ఇవి కాస్ట్ ఎక్కువ అంట, రియల్ మీట్ అంట.
అది నేను ముందే చెప్పాగా బోడి.
పోన్లే.
అవి తెచ్చారు. అయ్యేంటో కాస్ట్ చాలా ఎక్కువ, కానీ కరెక్ట్గా 4 3 ఉన్నాయి అంతే. ఏందో మరి కేజీ చికెన్ వచ్చేది, బాగా తినేవాడు బుడ్డోడు. ఇప్పుడు దానికి ఉన్న బిల్డప్ ఆ కుషు కుషు ఆ బుషు బుషు. శాండీ భలే అందంగా ఉంటాడు ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా మా శాండీ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాడికి ఆ 200 రూపాయలు జంబోలు బుక్ చేయడం కంటే కూడా 2 ఐస్ క్రీమ్స్ వచ్చాయి నాకు మా పాపకి. మా మాస్టర్కి తెలీదు, అన్నీ ఈడికి చేస్తుంటాడు బుకింగ్.
చాక్లెట్ పెద్దది వచ్చేది, అంత పెద్దది వచ్చేది.
ఏంద్రా నాకు సైజ్ చేసి నాకు బిల్డప్లు ఇస్తావా? ఏందో ఇట్టు ఇట్టు అంటావేంటి? మాకు ఇంక పని ఉందా? ఎవడికి కావాలి నీ జంబోలు బోడి? నోరు మోయ్. ఏంది గుర్రా? ఏంది మమ్మీ మీదే నువ్వు గుర్ర అంటావా? అంత ధైర్యం ఉందా?
చికెన్ దగ్గరకు వస్తే మమ్మీ ఎవరు, డాడీ ఎవరు, అక్క ఎవరు, ఎవరికి ఎవరు, ప్రేయస్ కూడా ఉండదు ఇక్కడ. చికెన్ అంటే చికెనే.
బుక్ చేస్తే ఆ ప్యాకెట్ అవి వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలో నేను?
ఎవరైనా సరే ఈ బోన్ దగ్గరకు రావాలా, తుగిడి తుగిడీలు కొరుకున కురికి పారు నూకుతాను చెప్తున్నాను. అది ఇది నాది, నా ఇష్టం వచ్చినట్టు చూస్తాను, నా ఇష్టం వచ్చినట్టు తింటాను. ఎవరైనా సరే కామెంట్ చేశారా మామూలుగా ఉండదు బిడ్డల్లారా, వేసేస్తా ఇంట్లో వాళ్ళని. కామెంట్ అంటే ఇంట్లో వాళ్ళనండి, బయట వాళ్ళని కాదు. మీరు అలా అనుకోకండి.
వాయమ్మ వాళ్ళ డాడీ చేయి పెట్టాడంట. బా
నేను ముందే చెప్పా, చికెన్ దగ్గరకు వస్తే డాడీ ఎవరు, మమ్మీ ఎవరు అది. ముందు నా చికెన్ దగ్గరికి ఎవరు రాబాకండి, దూరంగా ఉండండి, బాగుంటుంది.
ఫ్రెండ్స్, నిజంగా అది మా మాస్టర్ నన్ను సైకో ఆనందం అంటాడు, కానీ నాకు అలా ఇచ్చి దగ్గరికి తీసుకొని వాడిని కొంచెం సేపు అలా ఆట పట్టించడం అంటే చాలా ఇష్టం. అలా చేయొద్దు అంటాడు మా మాస్టారు, కానీ నేను విన్ను.
నువ్వెందుకు వింటావు? ఎంత బాగా చెబుతున్నావో చూడు ఎచ్చుల్దానా. నువ్వు వినవు, నువ్వెందుకు వింటావు? మంచి మాటలు చెబితే వినవు, సైకో దానివి నువ్వు మమ్మీ. ప్రతిసారి తింటాం రాదు రాదు అని ఆట పట్టిస్తారు. తింటాం రాక కాదు, గబగబా తింటే అయిపోయిద్ది, మళ్ళీ ఇలా మొఖాలు మండం, మళ్ళీ 2 నెలలకు చేస్తారు బుకింగ్ అని అలా ఆస్వాదిస్తూ తింటా. తింటాం రాదంటే బో మండిద్ది నాకు.
నేను చెప్పను, వచ్చండు బర్రెపళ్ళు బాగున్నాయి. ఏందమ్మాయా జ్యోత్స్న?
దీని దగ్గర కేజీ కన్ను ఉండదు. అబ్బో ఏం సుప్పనాతి వేషాలు వేసిద్దో మా అక్క.
అబ్బా
అబ్బో.
అమ్మాయి వద్దు వద్దు, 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 వద్దు.
భయపెడుతుంది.
ఇంతవరకు ఎప్పుడు చూడలే పళ్ళు రే.
చిన్న సేవ మంచి
నేనేం చేయలే, నేనేం చేయలే, వాళ్ళే నా మీద చెప్తున్నారు.
కోపడుతుంది అమ్మాయి.
అమ్మాయి వద్దు వద్దు.
అమ్మే అక్క తమాషాలు పడబాకు. అది వాళ్ళు చెబితే నీకు బుద్ధి లేదా? వాళ్ళంతే చెబుతారు. మే కర్త సీరియస్. నేను ముందే చెప్పా, చతురు గిత్తురు పడేవాడిని కాదు, చతురు ఆడే మనుషులతో కూడా నేను చతుర్లు ఆడను. నాకు చతుర్లు అంటే నచ్చవు. బోన్ల దగ్గర కాదు, పరీషాను.
ఒక్క బోన్ కోసం అక్క మీద కోపం చూపిస్తారా? ఏం తమ్ముడు పోయి నువ్వు ఇచ్చే.
ఏందిరా అది అన్నట్టుంది. రావట్లేదు నీకు.
తింటాం నీకు రానప్పుడు ఎందుకు?
తింటాం రాట్లా పాపం బుడ్డయికి.
నేను తీసిస్తా శాండీ, నాన్న నేను తీసిస్తా. ఇవా రాను, నా వల్ల కాదు.
నిజమే ఫ్రెండ్స్, ఇది తినటం రావట్లేదు. ఇదేందో ఏదో లాగుంది, కొరుకుతుంటే బయటకు వచ్చేస్తా ఉంది. రియల్ మీట్ అన్నారు కానీ ఏదో లాగుంది. ఇది ఎట్టో కొట్ట ప్రయత్నం అయితే చేస్తాను. మీరు నా వీడియో ఫుల్గా చూసి ఒక లైక్ వేసి మంచి కామెంట్ పెట్టెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? బాగానే ఉంది బోను, కానీ తినటమే చేత కావట్లేదు. ఇది ఎక్కడ గోలరా నాయన, నాకు మనశ్శాంతి లేదు. అదేందో దిష్టి బొమ్మలాగా ఒకళ్ళు ఫోను ఎదురుగా కూర్చొని నా కళ్ళే చూస్తున్నారు తింటానా లేదా అని దిష్టి తగలమని. ఇదేందో తింటమేమో రావడం లేదు. వీళ్ళు నేను తినేది చూసేది ఏంది? వీళ్ళు తినరా, బొచ్చలకు బువ్వ పెట్టుకొని ఇంత ఇంత తింటారండి కేజీ కేజీ. నేను ఏ రోజు అలా చూడను. ఒక్క బోన్ తింటంటే నా కళ్ళు ఎలా చూస్తున్నారు. చిచ్చి, ఏం మనుషులో ఏమో. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, జాగ్రత్త, బాగా మజ్జిగ తాగండి, ఎండలు ఎక్కువైతున్నాయి, బయట తిరగబాకండి. నా వీడియోలు చూస్తూ నన్ను గుర్తు తెచ్చుకుంటూ ఉండండి. మా ఊరు రండి, అందరం కలుద్దాం. ఓకే మరి.